హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో ప్రోటీన్ లడ్డూలు చేస్తున్నానండి. రాగిపిండి, నువ్వులు, పల్లీలతో హెల్తీగా ఇందులో బెల్లం వేసి చేస్తున్నాను. ఇది రోజుకొక లడ్డు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ లడ్డూలు చేయడానికి నేను చాలా తక్కువ నెయ్యిని వాడానండి. ఈ లడ్డూలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లో వేసేసుకొని ఇదే ప్యాన్లోకి ముప్పావు కప్పు నువ్వుల్ని వేసుకున్నాను. నువ్వుల్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. రంగు మారేంతవరకు నువ్వుల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ నువ్వుల్లో కాల్షియం కానీ ఐరన్ కానీ ఎక్కువగా ఉంటుందండి. ఈ నువ్వులు కూడా వేగిపోయాయి. నువ్వుల్ని కూడా వేరొక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్లోనే వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడవ్వగానే ఒక పది బాదం పప్పులు వేసుకున్నాను. కొన్ని జీడిపప్పులు వేసుకున్నానండి. వీటిని నేతిలో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలండి. రాగిపిండి వేసుకొని కంటిన్యూగా కలుపుకుంటూ రాగిపిండిని ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, లేకుంటే రాగిపిండి అన్నది మాడిపోతుంది. ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ రాగిపిండిని ఫ్రై చేసుకోవాలి. మనకి రాగుల్లో కూడా కాల్షియం కానీ ఐరన్ కానీ ఎక్కువగా ఉంటుందండి. రాగులు తీసుకోవడం వల్ల ఎముకలు అన్నవి స్ట్రాంగ్గా అవుతాయండి. ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. రాగిపిండి అన్నది వేగిపోయింది. ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు రెండు కూడా కంప్లీట్గా చల్లబడిపోయాయండి. ఇప్పుడు ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నేను అందులో పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి ఒకసారి మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి పల్లీలని, నువ్వుల్ని.
ఇప్పుడు ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న రాగి పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకున్నానండి. మొత్తం కూడా ఒకసారి మళ్ళొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని తురిమి వేసుకోవడం వల్ల మిక్సీలో మనకి బెల్లం అన్నది రాగి పిండిలో కానీ పల్లీలు మొత్తం కూడా బాగా కలుస్తుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దీన్ని ఇప్పుడు వేరొక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకొని మనకి స్వీట్ అన్నది మొత్తం కూడా బాగా కలుస్తుందండి. అందుకే ఈ విధంగా మిక్సీలోకి వేసుకొని చేసుకోవాలి. మనం ఇందులో నెయ్యిని వేసుకోకపోయినా కూడా మనకి ఇవి లడ్డుల్లా చేసుకోవడానికి చాలా ఈజీగా వస్తాయి. ఇందులోకి నేను ముందుగా ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పుని సన్నగా కట్ చేసుకున్నాను. నేను కేవలం టేస్ట్ కోసమే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకొని వేసుకున్నానండి. మనం నెయ్యి వేసుకోకపోయినా కూడా లడ్డుల్లా చేసుకోవడానికి వస్తుంది. ఈ విధంగా నెయ్యిని వేసుకొని మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇప్పుడు మనకు నచ్చిన సైజులో వీటిని లడ్డూలా చేసేసుకోవడమేనండి. ఈ విధంగా నచ్చిన సైజులో లడ్డూల్లా చుట్టుకోవాలి. నేనైతే ఏ లడ్డూలు చేసినా కూడా బెల్లాన్ని ఈ విధంగా తురిమే వేసుకుంటానండి. మనం బెల్లాన్ని కరిగించి కానీ పాకం కానీ పట్టి వేసుకుంటే లడ్డూలు అన్నవి గట్టి పడిపోతాయి. మనం చేసుకున్నప్పుడు మాత్రం సాఫ్ట్గా ఉంటాయండి, తర్వాత లడ్డు గట్టి పడుతుంది. ఈ విధంగా బెల్లాన్ని తురిమి మిక్సీలోకి వేసుకొని వేసుకుంటే లడ్డూలు ఎన్ని రోజులున్నా కూడా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి బెల్లాన్ని తురుముకొని ట్రై చేయండి. పాకం పడితే లడ్డు గట్టి పడుతుంది. ఈ విధంగా మొత్తం కూడా లడ్డూల్లా చేసేసుకోవాలి. మనకి ఐరన్ కాల్షియము ఎక్కువగా ఉన్న క్యాల్ ఐరన్ కాల్షియం రిచ్ ఫుడ్ అని చెప్పొచ్చండి ఇది. అంతేనండి, మనకి రాగి పిండి నువ్వుల పల్లీల లడ్డు రెడీ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఇవ్వడానికి కానీ స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ చాలా బాగుంటాయండి లడ్డూలు అయితే. ఈ లడ్డూలని బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు కానీ కాల్షియం లోపం ఉన్న వాళ్ళు కానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా రాగిపిండి నువ్వుల లడ్డూలని చేసుకొని తినండి. మీరు కూడా ఒకసారి ఈ లడ్డూలను ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.